జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీలైన గారి నాయకత్వం, శ్రీలైన గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్.
మొదటగా ఈ మన గుండ్లగూడెం గ్రామ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో రెండు వేల పన్నెండు ఆ పీరియడ్లో మాకు ఒక అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సర్పంచ్ కావడానికి మాకు ఒక అవకాశం ఇచ్చారు. కానీ అప్పుడు ఏమైందంటే ఫస్ట్ ఒక సంవత్సరం మేము సర్పంచ్గా కొనసాగగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. దా వెను వెంటనే ఎలక్షన్లు రావడము, మళ్ళీ తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి రావడము, అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా ఉండి తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉండ ఉండడం వల్ల మాకు కొన్ని నిధులు రాలేదు. మేము గ్రామ అభివృద్ధికి తెలంగాణ పార్టీలో పోవడానికి కూడా సిద్ధమైనాం, కానీ మాకెవరు సహకరించలేదు. అందువల్ల మా మాకు శాయశక్తులా ప్రయత్నించి మన గేట్ దగ్గర నుంచి మన పటేల్గూడెము, శ్రీనివాసపురము అక్కడ పోయే బీటీ రోడ్డు చాలా గంత మంచిగా లేదు పోవడానికి, ఎవరైనా వెళ్ళడానికి కూడా.
అయినా కానీ గ్రామాన్ని అభివృద్ధి.
ఆ బీటీ రోడ్డు కూడా అది తొందరలోనే దాన్ని మేము రోడ్డును సక్రమంగా చేసి అందరికీ అవకా వీలుగా ఉండేటట్టు చేస్తామని మాటిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మన గ్రామ అభివృద్ధిని ఫస్ట్ నాకు అందరూ సహకరించండి. ప్రతి ఒక్కరు కూడా నన్ను దీవించి ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపియండి. ఈ గ్రామ అభివృద్ధిని నేను చేసి చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే నాకున్న లక్ష్యం ఏంటంటే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా నేను ఈ గ్రామాన్ని ఒక పది మన గ్రామ ఆలేరు మండలంలోని పదహారు గ్రామ గ్రామ పంచాయతీలకు ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నేను అనుకుంటున్నాను. నా లక్ష్యం అది. మీ అందరి సహకారం తోడైతే నా లక్ష్యాన్ని నేను చేరుకుంటా. నేను ఒక్కదానిగా కాదు, ఏకాభిప్రాయం కాదు, అందరి తోడు నాకు కావాలి. నన్ను మీరందరూ నా వెంట ఉండి నన్ను ముందుకు నడిపించండి, నేను చేసి చూపిస్తా. ఆ శక్తి నాకుంది, ఆ ఆలోచన నాకుంది, ఆ కష్టపడే తత్వం నాకుంది. కాబట్టి దయచేసి అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను, నమస్కరిస్తున్నాను. నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి. మీ బిడ్డగా ప్రజాసేవకై మీ ముందుకు వస్తున్నాను. నేను ప్రజాసేవకురాలుగా మీకు ప్రజాసేవ చేయాలనుకుంటున్నాను. ప్రజాసేవ చేసుకునే అవకాశం నాకు ఇవ్వండి. ఒక్కసారి ప్రజాసేవ చేసుకునే అవకాశం ఇవ్వండి. ప్రజాసేవ చేసి నేను చూపిస్తా. ఒకవేళ నేను గ్రామ పంచాయతీలో మీరు నాకు అవకాశం ఇచ్చి నన్ను నిలబెట్టినప్పుడు నేను ఏదైనా తప్పు చేస్తే అదే గ్రామ పంచాయతీ దగ్గర మీరు నిలదీయండి. మీరు ఏ మీరు ఏ శిక్ష విధించినా నేను సిద్ధం. ఏ శిక్షకైనా నేను అర్హురాల్ని. శిక్ష మీరు ఏ శిక్ష విధించినా నేను స్వీకరిస్తాను బాధ్యతగా. కాబట్టి ఆదరించండి, నన్ను అభినందించండి. ఇంకోటి, నేను చదువుకున్న వారందరికీ ఉపయోగంగా ఒక గ్రా గ్రంథాలయం కట్టియాలని అనుకుంటున్నాను నేను ఊర్లో.
గ్రంథాలయం కట్టియాలి, గ్రంథాలయం కట్టాలని కూడా. కాబట్టి నాకు కాంగ్రెస్ ఒక యువ నాయకురాలుగా నేను మీ ముందుకు వస్తున్నాను. ఒక యువతగా నాకు సహకరించండి. నా కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు ఓటేసి కత్తెర గుర్తును గెలిపించి
పింక్ కలర్.
మా వంతు బాధ్యతగా మీ బాధ్యతలు నిర్వర్తించినాము. మళ్ళీ తర్వాత కూడా మేము మాకు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చారు. గ్రామ ప్రజలు మమ్మల్ని నమ్ముకొని మాకు మళ్ళీ సర్ప సర్పంచ్గా పోటీ చేయడానికి మళ్ళీ మాకు ఒక అవకాశం ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో. కాకపోతే ప్రజల ఓడిపోయినాం, కానీ ప్రజల తీర్పును శిరసావహించినాం మేము. ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రజల తీర్పు శిరసావహించడం, ప్రజలతో మమేకమై ప్రజల్లోనే తిరుగుతున్నాము. మళ్ళీ మూడోసారి కూడా ఇప్పుడు మాకు అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మమ్మల్ని నమ్మి మాకు అవకాశం ఇచ్చారు మూడోసారి కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి, దానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇప్పుడు నేను ఒక నేను ఎంఎస్సీ బీఎడ్ కంప్లీట్ చేసిన ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా, ఒక యువ నాయకురాలుగా మీ ముందుకు నేను వస్తున్నా. నేను కూడా నాకు కూడా కొన్ని ఆలోచనలు, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా నేను ఊరికి ఏం చేయాలి, ఊరి
ఉమ్.
ఊరి సమ ఊరి సమస్యలు ఏమున్నాయో కొంచెం అవగాహన నాకు కూడా కొంచెం ఉంది. ఫస్ట్ మొదట మొదట మేము మా ఊర్లో ప్రతి ఒక్క ఈవెన్ కడుపులో ఉన్న బిడ్డ కూడా ఎదుర్కొనే సమస్య ఏంటంటే గేట్ సమస్య. మేము మాకు ఎమ్మెల్యే గారి బీర్ల ఐలన్న గారి యొక్క అండ ఉంది, మాకు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మేము ఆ సమస్యను తీర్చడానికి ఎంత దూరమైనా ముంగటికి వెళ్తాము, ఎంతవరకైనా పోరాడతాము. గేట్ సమస్యను సంవత్సరంలో ఖచ్చితంగా అండర్ పాస్ చేసి తీరుతాము. ఈ మాట మేము తీయకపోతే అదే నాడి గ్రామంలో మిమ్మల్ని నిలదీయండి మీరు అందరు కలిసి.
ఉమ్. ఆరు నెలలు అని చెప్పి ఎక్కడ
ఇంకో మొదటగా ఈ మన గుండ్లగూడెం గ్రామ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో రెండు వేల పన్నెండు ఆ పీరియడ్లో మాకు ఒక అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సర్పంచ్ కావడానికి మాకు ఒక అవకాశం ఇచ్చారు. కానీ అప్పుడు ఏమైందంటే ఫస్ట్ ఒక సంవత్సరం మేము సర్పంచ్గా కొనసాగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. దా వెను వెంటనే ఎలక్షన్లు రావడము, మళ్ళీ తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి రావడము, అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా ఉండి తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉండ ఉండడం వల్ల మాకు కొన్ని నిధులు రాలేదు. మేము గ్రామ అభివృద్ధికి తెలంగాణ పార్టీలో పోవడానికి కూడా సిద్ధమైనాం, కానీ మాకెవరు సహకరించలేదు. అందువల్ల మా మాకు శాయశక్తిలో ప్రయత్నించి
అయినా కానీ గ్రామాన్ని అభివృద్ధి.
పింక్ కలరు అది సెకండ్ నెంబర్లో ఉంటుంది. ఆ గుర్తు పెట్టుకోండి. ఆ గుర్తు ఒక మీ మైండ్లో ఒక కత్తెర గుర్తు ఉంచుకోండి. కత్తెర గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి. మీలో ఒకరిగా నేను ముందుకు వెళ్తా, ఒక ప్ర ఒక నాయకురాలుగా కాదు, ప్రజల్లో ఒకరిగా ముందుకు వెళ్దామని నేను అనుకుంటున్నాను. ఆ అవకాశం నాకు ఇవ్వండి దయచేసి, చేసి చూపిస్తాను నేను.
ఓకే.